ఓలా జరంతా లవ్లీ జరంతా ఈ జరంతా మన వీడియోలో కూడా జరంతా చూడుర్రా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunishastoriesandvlogs and welcome to another my new video. నేనైతే లేట్ చేయకుండా ఇటు వ్లాగ్ ముచ్చట్లోకి వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయర్రి. ఇదైతే పెద్ద బతుకమ్మ రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. యాక్చువల్లీ ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ 5 అవుతుంది. ఇంకా మేమైతే ఊరికి వెళ్ళడానికి అయితే ఇక్కడ అన్ని రెడీ అయితే చేసేసుకొని పెట్టుకున్నాం. మా బావ అయితే మార్నింగ్ ఆఫీస్ వర్క్ మీద ఎల్లుండే, ఇంకా వచ్చినాకనైతే నాకు కొన్ని షూట్స్ ఉంటే దానికైతే హెల్ప్ చేసిండు.
మా యాక్చువల్లీ
యాక్చువల్లీ నాకు కొన్ని వీడియోస్ షూట్ చేసుకునేటివి ఉండే, అది కూడా పండుగ రోజు వచ్చిన ప్రమోషన్ వీడియోస్ అనమాట. ఇంకా అవి ఆ రోజే చేసుకోవాలి కాబట్టి ఇప్పటి వరకు ఉన్నాము. యాక్చువల్లీ మా మమ్మీ వాళ్ళు నిన్ననే హైదరాబాద్ నుంచి వచ్చి ఇల్లు నన్ను తీసుకెళ్తా అన్నారు. బట్ నాకు వీడియోస్ ఉన్నాయని నేనే వాళ్ళని వెళ్ళమని చెప్పిన, నేను నెమ్మదిగా వస్తా అని.
నిజం
నిజం చెప్పాలి అంటే నేను మా మమ్మీ వాళ్ళతో అసలు ఎప్పుడు వెళ్ళాను. వాళ్ళు జస్ట్ ఇంటికి వచ్చి ఇట్లా రమ్మనమని చెప్పి వెళ్తారు. ఇంకా ఎప్పుడైనా సరే మా బావ నేను ఇద్దరం కలిసి వెళ్తాం. Because మా బావ వాళ్ళది మాది ఒకటే దగ్గర కాబట్టిగా ఇంక ఇద్దరం కలిసి వెళ్తాం ఎప్పుడు వెళ్ళినా సరే.
నారే
నార్మల్గా నేను పోచమ్మల పండుగ అయినా సరే, సంక్రాంతి పండుగ అయినా సరే, దివాళీ అయినా ఇవన్నీ నేను మా హస్బెండ్ వాళ్ళ ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకుంటా. Because మా ఆయన వాళ్ళకి నోములు ఉండడం వల్ల అండ్ మా అత్తమ్మ లేకపోవడం వల్ల ఇంకా మా మమ్మీ వాళ్ళ దగ్గర నేను సెలబ్రేట్ చేసుకునే పండుగ ఏమైనా ఉన్నదంటే అది ఒక బతుకమ్మ మాత్రమే. మళ్ళీ మా మమ్మీ వాళ్ళు కూడా ఇంకా బతుకమ్మకి వస్తే సమ్మర్ హాలిడేస్లో కూడా వస్తారో రారో కూడా తెలియదు, వాళ్ళ వీలును బట్టి వస్తారు.
మనమే
బట్ బతుకమ్మ హాలిడేస్కి మాత్రం ఖచ్చితంగా వస్తారనమాట. వాళ్ళు కూడా వచ్చేది ఇయర్లీ వన్స్ మాత్రమే ఊరికి.
వాలి
వాళ్ళకంటే ఒక వారం రోజులు ఫ్రీ టైం దొరికేది ఏమన్నా ఉన్నదంటే అది దసరాకే. ఇంకా వాళ్ళు వచ్చేదే 1 ఇయర్కి ఒకసారి కాబట్టి ఇంకా నాకు వెళ్ళాలని లేకున్నా కానీ, వెళ్ళే సిచ్యువేషన్ లేకున్నా కానీ ఖచ్చితంగా వెళ్తా అక్కడికి. ఎందుకంటే వాళ్ళకి కూడా ఉంటుంది కదా ఇంకా నాతో మహాతో స్పెండ్ చేయాలి అని. నన్ను పక్కన పెడితే మహాతో స్పెండ్ చేయడం వాళ్ళకి చాలా ఇష్టం. ఎందుకంటే మా ఫ్యామిలీలో ఫస్ట్ కిడ్ మహా కాబట్టి వాళ్ళందరికీ మహా అంటే చాలా ఇష్టం అనమాట.
మా
మహా వాళ్ళతో ఉంటేనే వాళ్ళకి ఒక పండుగ వైబ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఖచ్చితంగా నన్ను కోసం రమ్మని అడగకపోయినా కానీ పదే పదే నేను పోయేసరికి ఇంకా మా డాడీ, మా మమ్మీ, మా పిన్ని, మా అమ్మమ్మ వాళ్ళు ఒక్కటే ఫోన్ల మీద ఫోన్లు వేసి చంపుతూనే ఉంటారు. నేను చెప్పిన నాకు ఇలా వీడియోస్ ఉన్నాయి, నన్ను డిస్టర్బ్ చేయకులే, ఫోన్ చేయకులే అన్నా కూడా వాళ్ళు వినిపించుకుంటారా? ఒకళ్ళు తెలియకుండా ఒకళ్ళు మా అమ్మమ్మ ఒకసారి, మా అమ్మ ఒకసారి, మా డాడీ ఒకసారి, మా పిన్ని ఒకసారి, మా చెల్లి ఒకసారి కంటిన్యూస్గా ఫోన్లు కొడుతూనే ఉన్నారు. ఏమైంది ఎప్పుడు వస్తానో, ఏమైంది ఎప్పుడు వస్తానో అని.
ఇంకా
నాకు పోవాలని లేకపోయినా కానీ నా డిసిషన్ చేంజ్ చేసుకుంటాను అనమాట పోనీకి.
ఈసారి
పోవాలని ఎందుకు లేకుండా అంటే నేను ప్రెగ్నెంట్, నాకు హెవీ వామిటింగ్స్ అవుతున్నా ముచ్చట మీకు తెలిసిందే కదా. ఇంకా వాళ్ళకి నాన్ వెజ్ వండుకుంటే ఇంకా నాకు కొంచెం ఆ ఇంట్లోనే స్మెల్ అదంతా పడక వామిటింగ్స్ ఎక్కువ సిక్ అయితేనేమో, అదేదో ఉన్నదో లేదో ఇక్కడ తిని ఉంటే అయిపోతుంది కదా అని ఇంటెన్షన్తో అనిపించింది. బట్ ఇంకా మా మమ్మీ వాళ్ళు ఇప్పుడు పోతే మళ్ళీ ఎప్పుడు వస్తారో తెలియదు, మళ్ళీ బతుకమ్మకే వస్తారు నాకు తెలిసి. ఇంకా అందుకోసం అన్నట్టుగా ఇంకా మా మమ్మీ వాళ్ళు బాధపడతారు మేము వెళ్ళకపోతే. ఇంకా మా మమ్మీని అయితే ఏడ్చినా ఏడుతుంది అనమాట. ఇంకా అందుకే వాళ్ళని బాధ పెట్టడం ఇష్టం లేక ఇంకా నేనైతే వెళ్తున్నాను. అండ్ ఈసారి ఏంటంటే కొత్తగా నాకైతే ప్రమోషన్ షూట్ చాలా వచ్చినాయి ఫెస్టివల్స్కి. సో నేను వాళ్ళకి అందియాలి కదా, ఎందుకంటే నేను చేసే షూట్స్ కూడా మీకు యూస్ఫుల్ అయ్యే ప్రమోషన్ షూట్స్ మాత్రమే నేను చేస్తున్నా. సో ఇంకా వాళ్ళకి మనీ తీసుకున్నందుకు వాళ్ళకి మనం కూడా టైంకి అందియాలి కదా. సో వాళ్ళు చెప్పిన టైంకి మనం ఖచ్చితంగా ప్రమోషన్ షూట్స్ ఏవైతే ఉన్నాయో అవైతే ఖచ్చితంగా వాళ్ళు చెప్పిన టైంకి మనం చేయాలి. అండ్ నేను ఊరికి వెళ్తున్నా కదా, మధ్యలో వీడియోస్కి గ్యాప్ రాకూడదు, అన్ని షెడ్యూల్ చేసుకొని పోవాలి. ఎందుకంటే ఊరికి వెళ్ళినాక అక్కడ నెట్ సరిగ్గా ఉండదు కాబట్టి.
ఇక
ఇక్కడైతే వైఫై ఉంటుంది కదా ఊళ్ళో, ఇంకా మనమైతే ఈజీగా అప్లోడ్ అయిపోతాయి వీడియోస్. అక్కడికి వెళ్ళినాక చాలా కష్టం అయిపోతుంది. ఇంకా మళ్ళీ మధ్యలో గ్యాప్ వచ్చింది అనుకో, ఉన్న వ్యూస్ కాస్త తగ్గిపోతాయి. అందుకే మధ్యలో ఎట్లాంటి గ్యాప్ రాకూడదని నేను ఎన్ని డేస్ అయితే అక్కడ ఉంటానో అన్ని డేస్కి సంబంధించిన వీడియోస్ అన్నీ ఇక్కడ ఎడిట్ చేసుకొని అప్లోడ్ చేసుకొని థంబ్నైల్స్ క్రియేట్ చేసుకొని ఇంకా ఎడిటింగ్ అని వాయిస్ ఓవర్ అని ఈ రోజు అయితే పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఓపిక లేకపోయినా సరే నేనైతే ఇదే పనిలో ఉన్నా. మేము ఎప్పుడు ఊరికి వెళ్ళినా సరే మా బావనైతే ఏమైంది ఎంతసేపు ఎంతసేపు అని అన్ని పనులు చేసినా సరే నువ్వైతే స్నానం చేసి రెడీ కావడానికి గంటలు గంటలు చేస్తావే అసలుకి లేజీగా అనేసి అనేవాడు.
నా
బట్ ఈసారి అయితే పాపం నాకు ఆయన కూడా హెల్ప్ చేసిండు. Because ఆయనకు కూడా తెలుసు కదా నాకు వీడియోస్ మాకు ఇంపార్టెంట్ ఇప్పుడు, ఎందుకంటే మాకు ఎంతో కొంత వీడియోస్ నుంచి ఆ రెవెన్యూ అనేది జనరేట్ అవుతుంది. అండ్ ప్రమోషన్స్ చేసుకుంటా కూడా మాకే కదా రెవెన్యూ వచ్చేది. సో అందుకోసం అన్నట్టుగా ఇంకా నాకు ఆయనే చాలా హెల్ప్ చేసిండు. నార్మల్గా ఇంతకు ముందైనా సరే ఆయన అన్ని హెల్ప్ చేసేవాడు. I mean ఇంట్లో పనులన్నీ మేము ఊరికి వెళ్ళే రోజు ముందర మేము లేక ముందుకే అన్నీ చేసి పెట్టేవాడు. నేనేమో స్నానం చేయడానికే బద్ధకంగా ఈ బెడ్ నుంచి ఆ బెడ్కి, ఆ బెడ్ నుంచి ఈ బెడ్కి తిరుగుతూ ఉండేదాన్ని, కానీ ఓమానంగా స్నానం చేయకపోయేదాన్ని.
సో అప్పుడు
ఇప్పుడు వీడియోస్ ఉండకపోయేది కాబట్టి స్నానం చేయడానికి ఎందుకు ఎన్ని గంటలు గంటలు చేస్తే ఎందుకు ఇంత బద్ధకంగా ఉంటావు, ఊరికి వెళ్ళే రోజైనా అట్లీస్ట్ కొంచెం తొందరైనా రెడీ కావచ్చు కదా అనేసి అనేవాడు. బట్ ఈసారి వీడియోస్ ఉన్నది కాబట్టి నేనే అసలుకి లేట్ ఎక్కడా చేయలేదు, ఒక నిమిషాన్ని కూడా వేస్ట్ చేయలేదు. నాన్ స్టాప్గా ఒక పక్క వామిటింగ్స్ చేసుకుంటూ ఇంకా పక్కనైతే నాన్ స్టాప్గా ఇంకా ఏదో ఒకటి వర్క్ చేసుకుంటూనే ఉన్నా. ఇంకా ముందు రోజు సండే అవ్వడం వల్ల నాకైతే హెవీగా వామిటింగ్స్ అయిపోయినాయి. Because ఆ రోజు చాలామంది నాన్ వెజ్ తీసుకొచ్చుకుంటారు కదా సండే రోజు. సో అట్లా ఇంకా చుట్టాలు అట్లే వచ్చి ఉంటారు కాబట్టి తెల్లారి బతుకమ్మ రోజు తినరు కాబట్టి ఇంకా సండే రోజు ఫుల్గా తెచ్చుకున్నారేమో. ఆ స్మెల్కి అయితే నేను ఘోరంగా సిక్ అయిపోయినా. ఆ వ్లాగ్ కూడా నేను పెట్టినాను కదా, సో ఆ వ్లాగ్లో కూడా చూసిళ్ళు ఎట్లయిపోయినా ఏంటి అన్నది. సో అందుకోసం అన్నట్టుగా ఇంకా ఒక పక్క వామిటింగ్స్ చేసుకుంటూ ఒక పక్క వీడియోస్లో యాక్టివ్గా కనబడడానికి నా తిప్పలు అంతా ఇంత కాదు. ఆ రోజైతే బతుకమ్మ రోజైతే ఆగమాగం అసలుకి డే అంతా ఏదో ఒక వర్క్లో బిజీ బిజీ, చేత కాకుండా కూడా బిజీ బిజీ అయిపోయినా. ఏదో ఒక వర్క్ మీన్స్ నా వర్కే అనమాట. నా వీడియోస్ ఎడిట్ చేసుకొని ప్రమోషన్ వీడియోస్ మళ్ళీ వాళ్ళకి షేర్ చేసి వాళ్ళు ఏమన్నా ట్యాగ్స్ టైటిల్స్ రాంగ్ ఉన్నాయి ఇట్లా చేయాలి అట్లా చేయాలంటే మళ్ళీ ఎడిట్ చేసి మళ్ళీ షేర్ చేసి అదే పనిలో అసలుకి నాన్ స్టాప్గా. ఇంకా మేమైతే ఇంట్లో నుంచి బయలుదేరేసరికి 5 దాటిపోయింది. ఇంకా ఎట్లాగో ఆ రోజు పెద్ద బతుకమ్మ, ఇంకా హెడ్ బాత్ చేసి ఉంటాము. ఇంకా మన అమ్మవారిని దర్శనం చేసుకుందాం అన్నట్టుగా ఇక్కడ పెద్దగా పెట్టిల్లు అనమాట దుర్గామాతది. మన వరంగల్లోనే బిగ్గెస్ట్ దుర్గామాత. సో ఇక్కడికైతే వచ్చి మేమైతే దర్శనం చేసుకున్నాం. ఇంకా ప్రశాంతంగా అనిపించింది కాసేపు అయితే అమ్మవారిని. అసలుకి ఈసారి దర్శనం చేసుకుంటానో లేదో అనేసి అనుకున్నా. నాకు ఈసారి కొంచెం హెల్త్ బాగాలేకపోవడం వల్ల మా బావ వెళ్దాం వెళ్దాం అన్నా కానీ నాకు అసలు కుదరలేదు. వినాయక చవితి అప్పుడు ఉన్నంత యాక్టివ్గా నేను ఇప్పుడు లేను అనమాట. సో అందుకోసం అన్నట్టుగా వెళ్తానో వెళ్ళమో అనుకున్నా. నాకు దుర్గమ్మ అంటే చాలా ఇష్టం. ఇంకా నన్ను అయితే అమ్మవారు మొత్తానికి రప్పించుకొని దర్శనం అయితే అయ్యేలా చేసింది. నాకు చాలా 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 హ్యాపీగా అనిపించింది. ఇంకా అమ్మవారి దర్శనం కంప్లీట్ అయిపోయినాకనైతే నేను రెగ్యులర్గా ప్రెగ్నెన్సీ చెకప్కి వచ్చే దగ్గరికే వచ్చినాం. బట్ హాస్పిటల్ క్లోజ్ ఉండే, because ఆ రోజు పెద్ద బతుకమ్మ అండ్ మార్నింగ్ నుంచి ఓపెన్ ఉందో ఏమో, మేము వచ్చేసరికి ఆల్మోస్ట్ 6 అట్లా అయిపోతుంది ఈవినింగ్. సో అందుకోసం అన్నట్టు క్లోజ్ అయిందో ఏమో కానీ మొత్తం క్లోజ్ అయింది. ఇంకా నాకైతే వామిటింగ్ ట్యాబ్లెట్స్ అయిపోయినాయి అనమాట. నా వామిటింగ్ ట్యాబ్లెట్స్ ఎన్ని మెడికల్ షాపులు తిరిగినా కానీ ఎక్కడ దొరకట్లేవు ఆ హాస్పిటల్లో ఇచ్చే ట్యాబ్లెట్స్. ఇంకా నాకేమో వామిటింగ్ ట్యాబ్లెట్ లేకపోతే అసలు డేనే గడవదు. ఖచ్చితంగా మార్నింగ్ ఈవినింగ్ అయితే ట్యాబ్లెట్ వేసుకోవాల్సిందే. మార్నింగ్ ఈవినింగ్ ట్యాబ్లెట్ వేసుకుంటేనే వామిటింగ్స్ అవుతున్నాయి. ఇంక వేసుకోకపోతేనైతే నేను ఏమైపోతానో ఏమో కూడా నాకు తెలియదు. ఇంకా మా బావనైతే అందుకోసమే ట్యాబ్లెట్ల కోసమే నాన్న తిప్పలు పడ్డాడు. ఏపో ఏం కాదన్నట్టుగా అస్సలు పోదామన్నా కూడా వినిపించుకోలేదు. లేదు లేదు నీకు ఖచ్చితంగా ట్యాబ్లెట్ ఉండాల్సిందే, లేకపోతే నువ్వు ఇబ్బంది పడతావని పాపం అసలుకి ఎన్ని షాప్స్ తిరిగిండో నా కోసం అయితే. లిటరల్లీ మాకైతే అక్కడే సిటీలోనే 8 అయిపోయింది ఆల్రెడీ. అక్కడ బతుకమ్మ దగ్గరికి వెళ్ళే వాళ్ళందరినీ మేము చూసుకుంటూనే వచ్చినాము. ఇక్కడికి వచ్చినాక మా పిన్ని వాళ్ళ దగ్గర చాలా లేట్గా స్టార్ట్ అవుతుంది అనమాట బతుకమ్మ. ఎందుకంటే వీళ్ళది చిన్న, అంటే మా మొండ్రాయిలో ఎట్లుంటుంది అంటే మొండ్రాయిలోనే షేర్ చేసుకున్నారు ముమ్మిడివరము, మొండ్రాయి, గొల్లపల్లి అని అట్లా ఉంటుంది అనమాట. అంత ఊరంతా కలిసే ఉంటుంది కానీ ఎవరి వాళ్ళు సపరేట్గా సెలబ్రేట్ చేసుకుంటారు. సో అట్లా మా పిన్ని వాళ్ళు ముమ్మిడివరంలో కొంచెమే ఉంటారు అనమాట. సో కొద్ది మందే కాబట్టి వాళ్ళకి వాళ్ళు ఇంకా డిసైడ్ అయ్యి ఈ టైంకి పలానా టైంకి అని చేసుకుంటారు. నైట్ 12, 1 వరకు చేసుకుంటారు. సో అట్లా మేము వచ్చేసరికి ఇంకా పిన్ని వాళ్ళ దగ్గరనైతే స్టార్ట్ అవ్వలేదు. ఇంకా నేను ఎట్లాగో వెళ్ళే పొజిషన్లో లేను, because vomiting ట్యాబ్లెట్ల కోసం తిరిగి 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 మస్తు అలసిపోయినా. అండ్ నాకు ఇప్పుడు రెడీ అయ్యే ఇంట్రెస్ట్ కూడా లేదు. మేము వచ్చేసరికి కూడా లేట్ అయిపోయింది కాబట్టి ఇంకా మహాన్ రెడీ చేసి పిన్నితో అయితే పంపించినాము. ఈ Bathukamma celebrations కూడా పిన్ని వాళ్ళ ఇంటి ముందే జరుగుతాయి, దూరం కూడా ఏం లేదు. అంటే పిన్ని వాళ్ళ ఇల్లు ముందే Bathukamma celebrations చాలా అంటే చాలా దగ్గర. ఇంకా నా కోసం అయితే భగత్ బాబు వెళ్ళేసి అయితే వీడియో షూట్ చేసిండు ఇక్కడ.
నేనైతే
బతుకమ్మ దగ్గర కోసం అనేసి 2 శారీసెస్ అండ్ ఇంకా వాటికి సంబంధించిన బ్యాంగిల్స్ అని, నెక్ చైన్స్ అని, అమ్మో హారాలని బిభత్సంగా అన్ని మోతకోలు మోసుకొచ్చుకున్న అనవసరంగా. తీరా ఇడికి వచ్చినాక నేను అనుకున్నది ఒకటి అయింది ఒకటి అయింది, బతుకమ్మ కాడికే పోకుండా అయిపోయింది.
ఇంకా
మా చెల్లెకు కూడా అదే రోజు ఎగ్జామ్ ఉండడం వల్ల మేము మా చెల్లె ఒకటేసారి వచ్చేసినాం అనమాట ఊరికి. ఇంకా మా చెల్లె ఇక నేను కూడా వెళ్ళట్లేను కదా అన్నట్టు ఇంకా మా చెల్లె కూడా రాలేదు.
ఏంటో ఈసారి మా చెల్లె నేను ఇద్దరం బతుకమ్మ సెలబ్రేట్ చేసుకోకుండా అయిపోయింది. మాకేమో ఇంటి ముందే బతుకమ్మ ఆడతారు కాబట్టి ఈ పాటలన్నీ వినబడుతుంటే పానమంతా కొట్టుకుంటుంది. నేను కానీ మా చెల్లె కానీ డ్యాన్స్ ఫుల్గా చేస్తాం. మా ఇద్దరికి డ్యాన్స్ బాగా ఇష్టం అనమాట. అబ్బా ఇక్కడనే ఎదురుగానే బతుకమ్మ పెట్టుకొని మనం ఆడలేకపోతాం అనేసి ఘోరంగా ఫీల్ అయిపోయినాం ఇంట్లో ఉండే ఆ పాటలన్నీ. ఇంకా పిన్ని బాబాయ్ వాళ్ళైతే బతుకమ్మ దగ్గరే ఉన్నారనమాట.
ఇంకా
ఇంకా నేను, భగత్, ఇంకా మా చెల్లి, మహాగడ అందరం కలిసి అయితే ఇప్పుడు ఉప్పరపల్లికి వెళ్తున్నాము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా మా మమ్మీ వాళ్ళైతే ఒకటే ఫోన్లు చేసి చంపుతారు, ఏమైంది ఏమైంది రా రా అనేసి. ఇంకా నన్ను అయితే తోలేసి మళ్ళీ చెల్లె భగత్ అయితే మళ్ళీ మొండ్రాయికి అయితే వస్తారు. ఇదైతే ఉప్పరపల్లిలో. ఆల్రెడీ ఉప్పరపల్లిలో మేము వెళ్ళేసరికి బతుకమ్మలు నీళ్ళల్లో వేసేసిలు అనమాట. Because ఉప్పరపల్లిలో చాలా తొందరగా బతుకమ్మ స్టార్ట్ చేస్తారు, ఎందుకంటే పెద్ద ఊరు కాబట్టి ఒకటే ఊరు, ఇక్కడ డివైడ్ అట్లా ఏముండదు. సో 3కే స్టార్ట్ చేస్తారు అనమాట. ఇంకా 7, 7:30 వరకు ఇక్కడ బతుకమ్మ అయిపోతుంది. చాలా హెవీ పబ్లిక్ ఉంటారు ఇక్కడ. ఇంకా ఎవ్వరు లేకుండా ఇట్లా చూస్తే చాలా ప్రశాంతంగా మంచి అనిపించి అయితే వీడియో షూట్ చేసినా మీకు కూడా చూపిద్దాం అనేసి. భలే మంచి అనిపించింది వాటర్లోనైతే బతుకమ్మలు అన్నిటిని అలా చూస్తే. దీపాలు కూడా ఇవే అసలు మంచిగా కనిపిస్తున్నాయి, మస్తు అనిపించింది.
ఏడా స్పెట్స్ లేవా? ఏవి ఎడిపోయినాయి మరి? ఎడబడేసినావు? మీకున్నాయా?
తెలియదు నాకు అసలు.
ఏడేసినావు?
బండ్లో పెట్టినా.
అందులో లేవు, బండి మీద చూడుకో.
లేవు లేవు అలాగా.
ఇక్కడ కనిపిస్తుంది కదా, తను వచ్చేసి మా మరదలు. తన బర్త్డే ఈ మంత్ 12th ఉన్నది. సో ఇంకా బతుకమ్మ పండగకి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంది. నార్మల్గా వాళ్ళు ఎక్కువ రారు ఇక్కడికి. సో ఈసారి ఇక్కడే ఉంది కాబట్టి ఇంకా తన కోసం అయితే నేను 3 లాంగ్ ఫ్రాక్స్ అయితే తీసుకెళ్ళినాను. I mean long frocks అంటే లాంగ్ లెంత్, ఇట్లా లాంగ్ టాపు, చున్నీ, పాయింట్ వచ్చేలా తీసుకెళ్ళినాను. ఆడ కనిపిస్తున్నాడు కదా, ఆడ వచ్చేసి మా బామ్మర్దే, అంటే మా మిల్కీ వాళ్ళ అన్నయ్య అనమాట. సో వీళ్ళిద్దరు ఫెస్టివల్కి అయితే ఇక్కడికే వచ్చిల్లే. ఇంకా మా మిల్కీకి అయితే నేను తీసుకెళ్ళిన డ్రెస్సెస్ చూడగానే మస్తు ఖుషి అయితే అయిపోయింది. తనకు యాక్చువల్లీ 11 ఇయర్స్ మాత్రమే. నేను 11 ఇయర్స్ పాపకి డ్రెస్సెస్ అంటే చాలా చిన్నగా ఇస్తుంటుండే. అవి తీసుకొస్తే తనకు అసలుకి పట్టేవే కాదేమో. నేను నాకంటే పెద్ద సైజ్ తీసుకొస్తేనే తనకు కరెక్ట్ ఫిట్ అయినాయి. ఇంకా 11 ఇయర్స్ పాప తీసుకొస్తే అసలు పట్టేదే కాదేమో, అంటే తను అంత హైట్ ఉంది.
బ్యాంగిల్స్
నేను నా సైజ్ తీసుకెళ్ళిన అసలు కనీసం అవి ఎక్కను కూడా ఎక్కట్లేవు. కొంచెం పెద్ద సైజ్ మమ్మీ సైజ్ తీసుకెళ్ళినాయి, కొంచెం బలవంతంగా ఎక్కుతున్నాయి అనమాట. తనకి ఇక్కడ ఫింగర్ దగ్గర బొక్కు ఉండడం వల్ల అసలు ఎక్కట్లేవు. చూడ్డానికి పెద్దగా ఉంటుంది కానీ తను 11 ఇయర్స్ మాత్రమే, ఇప్పుడు 6th class అనుకుంటా అంతే. ఇంకా నేను వచ్చేటప్పుడు అయితే ఒక కేక్ బాక్స్ అయితే తీసుకొని వచ్చినా అనమాట. ఇంకా నా బిడ్డనైతే అందరికి ఇక్కడ మనిషోడు మనిషోడు అయితే వంచుతాంది. ఇదైతే మా తాతమ్మ వాళ్ళ ఇల్లు, అంటే మా మమ్మీ వాళ్ళ నానమ్మ ఇల్లు, మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. ఇక్కడ మా అమ్మమ్మ మా తాతమ్మ ఇద్దరు మాత్రమే ఉంటారు ఇంట్లో. మేము రాకముందు వరకు అందరు మూడీగా ఉండరు.
మేము
ఇంకా నా బిడ్డ రాగానే ఇక్కడ వైబ్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా నా బిడ్డ అల్లరితో ఇంకా వాళ్ళకైతే మామూలు ఎంజాయ్మెంట్ లేదు, మామూలు హ్యాపీనెస్ లేదు.
ఇంకా
నేనైతే యూట్యూబ్ పేమెంట్తో అయితే ఇంకా మనిషికో గిఫ్ట్ తీసుకున్నా కదా ఉల్లే, ఇంకా అవన్నీ తీసుకొచ్చి అయితే అందరు ఎవరి వాళ్ళకి ఇచ్చేసినాను. ఇంకా మా డాడీకి తీసుకొచ్చిన షర్ట్ ప్యాంట్ అవి కూడా ఇచ్చేసినాను. ఇంకా మా డాడీ కూడా ట్రై చేసేసిండు. అండ్ మా ఆడబిడ్డ వాళ్ళకి, మా మామయ్యకి, మా ఆడబిడ్డ వాళ్ళ బిడ్డకి తీసుకొచ్చినాయి ఆల్రెడీ నేను అక్కడే మొండ్రాయిలోనే మా హస్బెండ్కి అయితే మా హస్బెండ్ తీసుకెళ్ళి అయితే అక్క వాళ్ళకైతే ఇచ్చేసిండు అనమాట.
నేను చెప్పినాను కదా మా ఆడబిడ్డ బిడ్డకి డ్రెస్ వస్తుందో లేదో అని, కానీ పర్ఫెక్ట్గా సెట్ అయ్యింది. దసరా రోజు వేసింది, చాలా బాగుంటుండే. అట నేను లేను కదా, అక్క వాళ్ళు దసరాకి అక్కడ ఉన్నారు, నేను ఇక్కడ ఉన్నా కాబట్టి ఇంకా నాకైతే బాగా చెప్పిండు అనమాట, పర్ఫెక్ట్గా వచ్చింది అమ్ములకి డ్రెస్ అనేసి. నాకు మంచిగా హ్యాపీగా అనిపించింది తను పర్ఫెక్ట్గా వచ్చినందుకు. వస్తో రాదో అని కొంచెం భయం ఉంటుండే కానీ వచ్చిందంట. ఇంకా అక్క డ్రెస్ కూడా అక్కకి ఇచ్చేసి, ఇంకా మామయ్య డ్రెస్ మామయ్యకి ఇస్తే మామయ్య కూడా దసరా రోజు వేసుకున్నాడు. ఇంకా అందరూ బాబాయికి డాడీకి ఎవరి వాళ్ళకైతే ఇచ్చేసిన అనమాట. అందరికీ చాలా బాగా నచ్చినాయి నేను తీసుకెళ్ళినాయి.
ఇంకొంత.
కొంతమందికి ఇవ్వాల్సిన అయితే పెండింగ్లో ఉన్నాయి. ఇంకా వచ్చింది ఇప్పుడే కాబట్టి ఇక నెమ్మదిగా ఒక్కొక్కరికి అయితే ఇస్తా అనమాట. ఇంకా మీకు కూడా వ్లాగ్స్ అయితే వస్తా ఉంటాయి. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయర్రి. ఊర్లో డే 1 వ్లాగ్ అయితే ఇట్లా గడిచిపోయింది మా సద్దుల బతుకమ్మ. యా అంతే వీడియో, బాయ్ బాయ్.